చిన్నతనంలో ఆ పసికందుకు ఏమీ తెలియదు, కానీ పుట్టుకతోనే కొద్దిమంది డయాబెటిక్తో అటాక్ అయి పుడతా ఉంటారు. అసలు ఎందుకు అంత చంటి బిడ్డకి ఎందుకు వస్తుందండి డయాబెటిక్?
ఇప్పుడు చూడండి, మీరన్న diabetes లైఫ్ స్టైల్ డిసార్డరా లేదంటే రోగమా?
Yes yes.
ఇప్పుడు లైఫ్ స్టైల్ సరిగా లేకపోతే diabetes వచ్చింది అనుకోండి, అది లైఫ్ స్టైల్ డిజార్డర్ అని అనుకోవాలి.
Yes yes.
కానీ పుట్టుకతోటి వచ్చిందంటే పిల్లోందేం పాపం?
అంటే తల్లికి ఏమైనా ఉంటే బిడ్డకు కూడా వచ్చే విధంగా ఉంటుందా జెనెటిక్?
జెనెటిక్గా వస్తుంది, మళ్ళా ఏమంటారు వంశపరంగా వస్తుంది. ఇవన్నీ మనం 100 వీడియోల్లో చెప్తాం, కానీ అన్నీ నిజాలే, ఏది అబద్ధం కాదు, అన్నీ నిజాలే.
Yes yes.
కానీ మోస్ట్ డేంజరస్ పార్ట్ ఏంటంటే షుగర్ వ్యాధి వచ్చింది అంటే దాని రిపర్కర్షన్స్ గురించి ఎవ్వరు ఆలోచించడు. ఇప్పుడు నేను ఇంటికాడికి వెళ్ళి ఇడికి వచ్చినా కదా స్టూడియోకి, నాకు గంట సేపు పట్టదు.
Yes.
నేను వచ్చే లోపల 700 మంది మొత్తం లోకంలో షుగర్ వ్యాధి వల్ల చనిపోయారు
ఈ గ్యాప్లో.
ఈ గ్యాప్లో. అంటే దాని అర్థం ఏంటంటే ఒక గంటలో ఎన్ని సెకండ్లు ఉంటాయి మీరు చెప్పండి? 3600 సెకండ్లు ఉంటాయి ఒక గంటల.
ఓకే.
ఎట్లా? గంటకి 60 నిమిషాలు, నిమిషానికి 60 సెకండ్లు, 60 into 60 3600, అంటే 3600 సెకండ్లు ఉంటాయి గంటల.
60 నిమిషాలు, 60, 60. Yes yes yes.
ఇప్పుడు 5 సెకండ్లకు ఒక మనిషి ప్రాణం పోతుంది షుగర్ వ్యాధితోటి మొత్తం లోకంలో.
బా, షుగర్ వల్ల.
అయితే దాని అర్థమైంది 720 మంది చనిపోతారు గంట సేపులా.
ఓకే.
అంటే ఎంత డేంజరస్ ఈ వ్యాధి మనం ఆలోచించాలి.
Yes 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 yes. అవును సార్.
అండ్ ఇప్పుడు ఏమైపోయిందంటే ఏడవడినా షుగర్ వ్యాధి, షుగర్ వ్యాధి, షుగర్ వ్యాధి వస్తూనే ఉంది.
అందులో మన హైదరాబాద్లో ఇది టాప్ మోస్ట్లో ఉంది అని చెప్పేసి ఒక ఆర్టికల్లో విన్నాను సార్ నేను.
అవును వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు చూడండి, మనది జర నవాబ్ కల్చర్ ఉంటుంది మన దగ్గర. ఏంది, 11 o'clock లేవాలి, మళ్ళా బ్రేక్ఫాస్ట్ మనం టైంకి చేయము, దుకాణానికి పోయి షాపులు తెచ్చుకుంటాం, మళ్ళా నైట్ 12, 12:30, 1 o'clock వరకు డిన్నర్ అయిపోయి 1, 1:30 అట్లా పడుకుంటాం.
Midnight biryanis.
చాలామంది బిర్యానీనే హై క్యాలరీ ఫుడ్ అది.
Yes yes.
మళ్ళీ దాని మీద మన డిన్నర్లే మిడ్ నైట్కి అవుతాయి. అయితే ఏంటంటే షుగర్ వ్యాధి లైఫ్ స్టైల్ తోటి ఎక్కువ వస్తుంది.
Yes yes sir, ఇప్పుడు మనము మన టాపిక్లో అసలు నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, పుట్టిన బిడ్డకి ఎందుకు అటాక్ అవుతా ఉంది అంటే తల్లి చేసే మిస్టేక్ల వలన, ఒకవేళ ఆమెకి ఏమైనా డయాబెటిక్ ఉంటే బిడ్డకు వస్తుందా, ఆమె ఎట్లాంటి ఫుడ్ తీసుకోవాలి అంటే బిడ్డకి మళ్ళీ ఇట్లాంటి diabetes రాకుండా ఉండాలంటే. సో దీని గురించి మాట్లాడి తర్వాత మనం ఫుడ్కి వెళ్ళిపోదాం సార్.
ఓకే, అయితే చూడండి, ఇప్పుడు మెయిన్ ఏంటంటే డయాబెటీస్లో కూడా రకాలు ఉంటాయి.
ఎస్.
ఇప్పుడు మనం లైఫ్ స్టైల్ వల్ల అవుతుంది అనేసి ఒక దాంట్లో అన్నాం.
ఇంకోటి ఏముంటుంది అంటే type 1 diabetes ఉంటుంది. ఇప్పుడు 95% జనాలకు వచ్చేది type 2 diabetes.
Okay.
Type 2 డయాబెటీస్లో ఏమవుతుంది అంటే ఇన్సులిన్ అనేసి మీరు విన్నారు కదా, Insulin produce అవుతుంది.
Yes yes.
ఇన్సులిన్ ప్రొడ్యూస్ అయినది బాడీ వాడుకుంటుంది, వాడుకొని కార్బోహైడ్రేట్ మెటబాలిజంలో యూజ్ చేసుకుంటుంది.
Yes.
అంటే ఏంది, ఇప్పుడు మనం ఛాయ్ తాగినాం, ఛాయ్లో షుగర్ ఉంటుందా? ఉంటుంది.
Yes yes.
ఆ ఛాయ్లో ఉండే షుగర్ని బాడీ ఎట్లా బ్రేక్ డౌన్ చేస్తుంది? దానికి ఇన్సులిన్ కావాలి.
ఓకే.
అంటే ఇన్సులిన్ ఎట్లాంటిది అంటే ఒక బండి ఉంది, పెట్రోల్ ఉంది, ఫుల్ మెయింటైన్ బండి ఉంది, కానీ అది స్టార్ట్ అవ్వాలంటే ఏం కావాలి? కీస్ కావాలి.
Yes yes yes.
ఆ కీస్ ఏమో ఇన్సులిన్. అయితే ఇప్పుడు కీ ఏమో బెండ్ అయింది అనుకోండి, కీ బెండ్ అయింది అనుకోండి, బండి దాంట్లో పోతుందా? ఆ హోల్లో పోతా?
పోదది.
పోదు. బండి ఆన్ అవుతుందా? కాదు. అంటే కీ ఉంది మన దగ్గర, కానీ మనం దాన్ని ఎట్లా వాడుకోవాలి అర్థమైతలేదు మనకు.
అవును.
ఇప్పుడు బాడీలో కూడా అట్లనే కీ ఉంది, ఆ కీ ఏమో ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుందా లేదా?
సూపర్ సూపర్.
అవుతుంది, కానీ బాడీ దాన్ని వాడుడు మర్చిపోయింది.
Yes.
అది type 2 diabetes.
Okay.
ఇప్పుడు బండి ఉంది, కండిషన్లో ఉంది, అన్నీ ఉన్నాయి, సూపర్ ఉంది బండి, కీస్ పోయింది, కీస్ పోయింది, కీజే లేదు.
ఓకే.
అది type 1 diabetes.
<clears throat> Okay.
అంటే ఏంటంటే ఇన్సులినే ప్రొడ్యూస్ కాదు.
వాళ్ళకి బయట నుంచి ఇంకా ఇన్సులిన్ ఇవ్వాల్సిందే కదండి.
ఎందుకు? ఇవ్వాల్సిందే. type 1 diabetes అది.
ఓకే.
అంటే ఇన్సులిన్ ఎందుకు ప్రొడ్యూస్ కాదు? ఎందుకంటే ఆటో ఇమ్యూన్ కండిషన్. అది జనరలీ యంగర్ ఏజెస్లో అన్నా వస్తుంది, ఒక్కొక్కసారి లేటర్ ఏజెస్లో కూడా వస్తుంది. కానీ 95% జనాలకు ఉండేది టైప్ 2. ఇప్పుడు పుట్టుకతోటి ఉంది diabetes అంటే దాన్ని juvenile diabetes అంటారు.
ఎస్.
ఇప్పుడు juvenile diabetes ఎందుకు వస్తుంది మీరు అడిగినారు. ఇప్పుడు మన కర్మ సిద్ధాంతం ఏమంటుంది? మనము ఏ కర్మలు, మంచి కర్మలన్నా చెడు కర్మలైనా మళ్ళా తిరిగి మనకే వస్తాయి, లేకపోతే మన వంశంలో కంటిన్యూ అవుతాయి.
రివర్స్ అయితే ఎస్. ఓకే.
అవునా కదా? ఇప్పుడు మీ ముత్తాతలు చేసిన పాపాలకి ఇట్లా అయింది అనేసి అంటారు కదా. ఇప్పుడు అది ఎట్లా నేను చెప్తా మీకు.
ఎస్.
ఇప్పుడు ఒక పేషెంట్ ఉన్నారు, ఆ పేషెంట్కి ప్రెగ్నెన్సీ వచ్చింది.
ఓకే.
పేషెంట్కి తెలియదు నాకు ప్రెగ్నెన్సీ ఉందనేసి.
<clears throat>
పేషెంట్కి ఏమో తాగుడు అలవాటు ఉంది.
ఓ.
ఇప్పుడు ప్రెగ్నెన్సీ రాగానే అర్థం కాదు కదా ప్రెగ్నెన్సీ వచ్చిందనేసి.
అవును.
ఫీమేల్ పేషెంట్ ప్రెగ్నెన్సీ వచ్చింది, పేషెంట్కి తెలియదు, తాగుడు అలవాటు ఉంది పేషెంట్కి, డైలీ తాగుడు.
ఓకే.
దాంతో ఏమవుతుంది?
ఆ పేషెంట్ బాడీ అయితే హర్ట్ అవుతుంది, బ్యాడ్ కర్మ కదా.
అవును. అవును.
ఇప్పుడు కర్మ సిద్ధాంతం ఏంది? మీరు చెడు చేస్తే మీకు చెడు అవుతుంది,
కానీ ఆ బేబీ, ఆ చెడు అనేది ఆ బేబీకి కూడా అంటింది.
అంటింది అంతే. డెవలప్మెంట్ డిసార్డర్ అయిపోయింది కదా, అవునా కదా?
Yes yes yes.
స్మోకింగ్ అలవాటు ఉంది, బేబీ మీద కూడా ఎఫెక్ట్ పడుతుందా పడదా?
Yes yes.
పడుతుంది. సరే, ఇప్పుడు అట్లా రావచ్చు. ఇక్కడ ఏమైంది, ఎవరైతే మదర్ ఉన్నారో ఆ పేషెంట్ బాడీ కూడా డ్యామేజ్ అవుతుంది. అదే కాకుండా ఏదైతే ఫీటస్ డెవలప్ అవుతుంది కదా బాడీలో, ఆ ఫీటస్ డెవలప్మెంట్లో కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇట్లా కాకుండా ఇప్పుడు ఇంకోటి చెప్తాను మీకు.
Yeah.
ఇప్పుడు 9 నెలలు ఉంటుంది బేబీ, మదర్కి తెలుసు బేబీ ఉంది, మనకు ప్రెగ్నెన్సీ ఉందనేసి. వెయిట్ ఎక్కువ ఉంది మదర్ది, బీపీ ఉంది, షుగర్ ఉంది, థైరాయిడ్ ఉంది, అన్నీ ఉన్నాయి, ఫుల్ లా ఉన్నారు. ఇప్పుడు ఏమవుతుంది, ఆ రోగాల వల్ల బేబీ డెవలప్మెంట్లో తేడా వస్తుంది.
Okay okay.
ఇప్పుడు కొన్నిసార్లు ఏమవుతుంది, మదర్కి సైకాట్రిక్ ప్రాబ్లం ఉందనుకోండి, యాంటీ డిప్రెసెంట్స్ అవి ఇవి సైకాట్రిక్కి సంబంధించిన మందులు వాడుతున్నారు, దానివల్ల కూడా బేబీ మీద ప్రభావం పడుతుంది.
ఓకే.
మళ్ళా ఇంకోటి, అరే ఏదో మంచిగా తినాలనిపిస్తుంది, మ్యాగీ చేసుకుందాం, రోజు ఒకసారి మ్యాగీ, ఒకసారి పిజ్జా, ఒకసారి కోక్, ఒకసారి థమ్స్అప్, ఇట్లా high calorie diet during pregnancy.
Oh,
ఏముంటాయి దీంట్లో?
మైదా రిచ్.
మైదా రిచ్ ఉంటాయి. మళ్ళా దాని తర్వాత ట్రాన్స్ ఫ్యాట్స్ ఉంటాయి. ఈ ట్రాన్స్ ఫ్యాట్స్ ఏం చేస్తాయి అంటే ఇవి ఈజీగా బ్రేక్ డౌన్ కావు.
ఓకే.
ఇప్పుడు కార్బోహైడ్రేట్ అంటే షుగర్ బ్రేక్ డౌన్ అవుతుంది. ఎట్లా అవుతుంది? ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతుంది, కార్బోహైడ్రేట్ మెటబాలిజం.
ఎస్.
కానీ ట్రాన్స్ ఫ్యాట్స్ మెటబలైజ్ ఈజీగా అవ్వవు మన బాడీలో.
ఓకే.
అది ఆర్టిఫిషియల్ ఫ్యాట్ అని అనుకోండి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఫుడ్ కలర్ ఉంటుంది కదా, అట్లనే ఆర్టిఫిషియల్ ఫ్యాట్ అని అనుకోండి.
అవును సార్. ఓ,
ఇది దేంట్లో ఉంటుంది? చిప్స్లల్లా, మ్యాగీలల్లా, కోక్, థమ్స్అప్ ఇవన్నిట్లా ఉంటాయి.
ఓకే.
ప్రాసెస్డ్ ఫుడ్స్లో ట్రాన్స్ ఫ్యాట్స్ ఉంటాయి. ఇప్పుడు ఏదైనా ఫ్రెంచ్ ఫ్రైస్ ఉంటాయి కదా, French fries అవి ఫ్రోజన్ ఫుడ్ ఉంటుంది.
Yes yes.
అది మీరు తలాయించుకోండి, ఒకరోజు తెచ్చి పక్కకు పెట్టండి. మీరే ఫ్రెష్గా ఆలూలు తెచ్చి, ఆలుగడ్డలు తెచ్చి కట్ చేసి ఫ్రెంచ్ ఫ్రైలు తయారు చేసుకోండి. రెండు బయటనే పెట్టండి.
ఓకే.
3-4 రోజుల తర్వాత మీరు ఫ్రెష్గా తయారు చేసినారు కదా, అవి పాడవుతాయి.
ఎస్.
ఈ బయటికి వెళ్ళి ఫ్రోజన్ ఫుడ్వి తెచ్చిండ్రు కదా, అది పాడకాదు బయట పెడితే కూడా.
ఓకే.
అంటే ఏంది, దాంట్లో ప్రిజర్వేటివ్లు ఉన్నాయి, దాంట్లో ట్రాన్స్ ఫ్యాట్స్ ఉన్నాయి, దాంట్లో హెవీ సాల్ట్ కంటెంట్ ఉంది. అయితే ఇవన్నీ తినుడు
ఓకే.
వల్ల కూడా బేబీ డెవలప్మెంట్ మీద ఫరక్ పడుతుంది.
ఓకే. ఓకే. మన <clears throat>
అట్లా అందుకే మనం కరెక్ట్ ఉండాలి.